అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, పండగ రోజుల్లో ప్రజలకు మరో షాక్, భారీగా పెరిగిన వీటి ధర అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక latest update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అంటే వేటి ధరలు పెరిగాయి ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక పండుగ వేళ సుంకం పెంచిన కేంద్రం, దీంతో ధరలు పెంచిన రిటైల్ వ్యాపారులు లీటర్పై ఏకంగా ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు పెరుగుదల. ఇక ప్రతి వంటకంలో ప్రధానంగా అవసరమయ్యే వంట నూనెలు పొయ్యి వెలిగించకుండానే సలసలా కాగుతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం వంట నూనెలపై ఇరవై శాతం సుంకం విధిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో జిల్లాలో నూనెల ధరలు మండిపోతున్నాయి. ఇప్పటికే నిత్యావసరాల ధరలు ఆకాశాన్నంటడంతో ఇబ్బంది పడుతున్న సామాన్య ప్రజలకు ఈ నిర్ణయంతో బెంబేలెత్తిపోతున్నారు. తెలంగాణలో ముఖ్యమైన పండుగ బతుకమ్మ. దసరా పండుగ వేళ దిగుమతి చేసుకుంటున్న పొద్దుతిరుగుడు, పామాయిల్ నూనెలపై కేంద్రం సుంకం పెంచుతున్నట్లు నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పటి వరకు బహిరంగ మార్కెట్లో లీటర్కు నూట పది రూపాయలు అమ్మిన పొద్దుతిరుగుడు నూనెను ఒక్కసారిగా నూట ముప్పై రూపాయలకు పెంచేశారు. ఇక తొంభై రూపాయలుగా ఉన్న పామాయిల్ను ఏకంగా నూట ఇరవై రూపాయలకు పెంచి విక్రయిస్తున్నారు. ఇక ఇప్పటికే నిత్యావసరాలు, కూరగాయల ధరలు భారీగా పెరగడంతో అదనంగా ఇప్పుడు వంట నూనె ధరలు కూడా ఇరవై నుంచి ముప్పై శాతం అధికమవడంతో సామాన్యులపై మరింత భారం పడింది. ఇక పది రోజుల క్రితం పదిహేను లీటర్ల నూనె డబ్బా పదిహేను వందల ఇరవై రూపాయలు ఉండగా అదే పద్దెనిమిది వందల ముప్పై రూపాయలకే చేరింది. వివిధ రకాల వంట నూనెలను కంపెనీలను బట్టి లీటర్పై ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ధరలు పెరిగాయి. ఐదు లీటర్ల డబ్బాపై నూట యాభై రూపాయలు, పదిహేను లీటర్ల డబ్బాపై ఏకంగా మూడు వందల యాభై రూపాయల వరకు ధరలు పెరిగాయి. ఇక కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని ఇరవై శాతం పెంచుతున్నట్లు ప్రకటించగానే పంపిణీదారులు, డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా నూనె ధరలను పెంచేశారు. ఇక సుంకం పెంచడంతోనే ధరలను పెంచుతున్నట్లు చెబుతున్న టోకు వ్యాపారులపై పర్యవేక్షణ చేసే అధికారులు జిల్లాలో కరువయ్యారు. గతంలో పౌర సరఫరాల అధికారులు అత్యవసర సరుకుల చట్టం కింద అడ్డగోలుగా ధరలు పెంచకుండా నియంత్రించేవారు. ఇక ప్రస్తుతం స్వేచ్ఛ వాణిజ్యం రావడంతో వారిపై అజమాయిషీ కరువైందని అంటున్నారు. కొంతమంది పంపిణీదారులు వారి వద్ద ఉన్న నిల్వలను దాచి కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు.